Breaking news చూస్తున్నాం. మావోయిస్టు అగ్రనేత మల్లోజుల వేణుగోపాలరావు లొంగిపోయారు. ఈ విషయాన్ని మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ స్వయంగా వెల్లడించనున్నారు. గడ్చిరోలిలోని పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో సీఎం ప్రెస్ మీట్ నిర్వహిస్తారు. మావోయిస్టు అగ్రనేత మల్లోజుల వేణుగోపాలరావు లొంగిపోయారు. ఈ విషయాన్ని మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ స్వయంగా వెల్లడించనున్నారు. గడ్చిరోలిలోని పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో సీఎం ప్రెస్ మీట్ నిర్వహిస్తారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్,
ఏదైతే మావోయిస్ట్ కీలక నేతగా ఉన్నటువంటి మల్లోజుల వేణుగోపాల్ ఈ రోజు అటు ఏదైతే మహారాష్ట్ర సీఎం ముందు కూడా లొంగిపోయినట్లు కూడా ప్రకటించనున్నట్లు తెలుస్తుంది. ఏదైతే ఉదయం పది గంటలకు అటు ఏదైతే గడ్చిరోలిలోని పోలీస్ హెడ్ క్వార్టర్ లో షాహిద్ పాండు అలం హాల్లో ఉదయం పది గంటలకి ఏదైతే మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఏదైతే దేవేంద్ర ఫడ్నవీస్ ముందు కూడా ఈ అంటే ఈ వివరాలు కూడా వెల్లడించనున్నారు. అతనితో పాటు పది మంది కూడా అంటే కీలకంగా ఉన్న నేతలు కూడా ఈ అంటే అతను లొంగిపోయినట్టు కూడా వెల్లడించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే ఏదైతే ఉద్యమం అంటే కీలకంగా ఉందని చెప్పి చెప్తున్న నేపథ్యంలోనే మావోయిస్ట్ పార్టీ అగ్రనేత దాదాపు రెండు రెండు అంటే రెండు స్థానాల్లో కూడా మా చలామణి అవుతున్నట్టు మల్లోజు వేణుగోపాల్ అదేవిధంగా అభయ ఉద్యమాన్ని వీడి జనజీవన స్రవంతిలో అడుగుపెట్టాడు. దాదాపుగా అరవై మంది ఉద్యమ సహచరులతో కూడా అతను నిన్న లొంగిపోవడం జరిగింది. ఈ రోజు ఏదైతే మహారాష్ట్ర సీఎం గా ఉన్నటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ ముందు కూడా అతను లొంగిపోయినట్టు కూడా ప్రకటించనున్నారు. అయితే ఆయన చివరి చివరి వరకు కూడా అజ్ఞాతంలో అజ్ఞాతం వేడి అయితే ఇప్పుడు వెలుగులోకి వచ్చినట్లయితే తెలుస్తుంది. పార్టీ దశాబ్ద కాలంగా నెలకొన్న తప్పిదాలను తాను బాధ్యుడినంటూ కూడా ఇటీవల అత్యున్నత నిర్ణయానికి కమిటీ పోలిట్ బ్యూరో నుంచి వైదొలుగుతున్నట్లు కూడా అభయ్ కూడా ప్రకటించారు. ఇప్పుడు పూర్తిగా ఉద్యమాన్ని వదిలిపెట్టారు. తీవ్రంగా ఒడిదుడుకులతో సాయుధ ఉద్యమం బలహీనపడుతుందన్న ప్రచారం నేపథ్యంలోనే మావోయిస్టు పార్టీకి ఇది ఇబ్బందికర పరిణామం అంటూ కూడా ఆయన ప్రకటించారు. ఈ నెల ఏదైతే ఈ రోజు మహారాష్ట్ర ముఖ్య ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ గడ్చిరోలి పర్యటనలో అభయ్ లొంగుబాటును అధికారికంగా ప్రకటించనున్నారు. అయితే పెద్దపల్లికి చెందినటువంటి మల్లోజుల వెంకయ్య మధురమ్మ దంపతులకు వేణుగోపాల్ మూడో సంతానంగా ఉన్నాడు. అయితే తెలంగాణ సాయుధ పోరాటంలో పనిచేసినటువంటి తండ్రి నుంచే వేణుగోపాల్ కూడా ఆయన తండ్రి ఆయన రెండో అన్న కోటేశ్వరరావు స్ఫూర్తినైతే పొంది అంటే ఉద్యమంలోకి చేరు చేరినట్లయితే తెలుస్తుంది. నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా వెంకయ్య పోరాటం చేశారు. ఆయన పటిమతోనే ఇతను కూడా ఇటు ఉద్యమంలోకి కూడా వచ్చినట్లు తెలుస్తుంది. తొలుత కోటేశ్వరరావు అలియాస్ కిషన్జీ కూడా అడవి బాట పట్టిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు వేణుగోపాల్ అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఐటీఐ పూర్తి చేసినటువంటి వేణుగోపాల్ కరీంనగర్ ఎస్ఆర్ కళాశాలలో కూడా బీకాం చదివారు. అనంతరం ఆదిలాబాద్ ప్రజా సంబంధాల విభాగంలోనూ అప్రెంటిస్షిప్ చేస్తూ కూడా ఇటు ఉద్యమ బాట పట్టిన పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇప్పటికే అతను అతనికి సంబంధించినటువంటి ముఖ్య నేతలుగా ఉన్నటువంటి పంతొమ్మిది వందల తొంభై మూడులో కూడా దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ నుంచి కార్యదర్శిగా, అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో కేంద్ర కమిటీ సభ్యుడిగాను, ఇప్పుడు రెండు వేల ఏడులో కీలకమైన పోలిట్ బ్యూరో సభ్యుడిగాను కూడా ఎదిగాడు. దండకారణ్యంలో ముఖ్యమైన సెంట్రల్ రీజనల్ బ్యూరో కార్యదర్శిగానే ఉంటూను జనతన్ సర్కారుకు మార్గదర్శక మార్గదర్శకాలు కూడా విడుదల చేస్తూ అంటే ఆయన ఉన్నట్లు వహించాడు. ఇక పార్టీలో అభయ్ ఏదైతే సోను, భూపతి, వివేక్ పేర్లతో కూడా ఇతను అంటే వ్యవహరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇతనిపై ఆరు కోట్ల రివార్డులు ఉన్నట్లు కూడా ఏదైతే గడ్చిరోలి పోలీసులు కూడా ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక పార్టీలో నెంబర్ టూ గా ఉంటూ రెండు వేల పదిలో కూడా ఎన్కౌంటర్ లో మృతి చెందినటువంటి చేకూరి రాజ్కుమార్ అలియాస్ ఆజాద్ అధికార ప్రతినిధిగా వ్యవహరించేవారు. ఆ తర్వాత పార్టీ బాధ్యతల నుంచి వేణుగోపాల్ వేణుగోపాలరావు కూడా అప్పగించిన పరిస్థితి ఉంది. అయితే చిన్నతనం నుంచి సాహిత్యాభిమాని అభిరుచి ఉన్నటువంటి ఆయన ఆదివాసీల జీవనంపై కూడా ఎన్నో అంటే అంటే రచనలు కూడా చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ప్రస్తుతం మాత్రం మావోయిస్ట్ పార్టీలో మల్లోజుల సోదరుడు చెరగని ముద్ర వేసి పాతికేళ్ల ప్రయాణానికి ముందే అజ్ఞాతంలోకి వెళ్లి అన్నదమ్ములిద్దరు అక్కడే ఉద్యమకారులను పెళ్లి చేసుకున్న పరిస్థితి అయిపోయింది. ప్రస్తుతం మాత్రం ఏదైతే ఈ పోలీసుల ముందు లొంగిపోయినటువంటి ఏదైతే సుజాతకు కావచ్చు, అతని భార్యగా ఉన్నటువంటి సుజాతకు కావచ్చు, ఇటు ఏదైతే తారక్క కూడా వారు ఇప్పటికే లొంగిపోయిన పరిస్థితి ఉంది. ఇక అభయ్ భార్య తారక్క ఈ ఏడాది జనవరిలో మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ ముందు కూడా లొంగిపోయారు. వేణుగోపాల్ తల్లిదండ్రులు కూడా మరణించడం, పెద్దపల్లిలో ఇంట్లో ఆయన పెద్దగా పెద్ద పెద్దగా ఉన్నటువంటి ఆంజనేయులు ఒక్కడు మాత్రమే ఉన్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. అసలు అభయ్ ఎందుకు అంటే అంటే లొంగిపోవడానికి ఇటు తెలంగాణకు సంబంధించినటువంటి అభయ్ అటు మహారాష్ట్రలో ఎందుకు లొంగిపోయారనే విషయాన్ని కూడా అటు అంటే ప్రధానంగా విశదీకరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అతనితో పాటు దాదాపుగా పది మందికి సంబంధించిన డివిజన్ సభ్యులతో పాటు అరవై మంది సభ్యులను కూడా అంటే ఈ వారు లొంగిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. మే ఇరవై ఒకటి party chief Basavaraj encounter తర్వాత కూడా అతని లొంగుబాటుకు నిర్ణయం తీసుకున్నట్లు కూడా ప్రధానంగా తెలుస్తుంది.
Okay,
Deepika.
thank you Upender.